Hello guys, welcome back to Radhika Unique channel. ఈ గాజులు ఏంటిదని చూస్తున్నారా? ఏం లేదండి, ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా వదిన మరదళ్ళ గాజులు. మా మమ్మీ, మా పిన్ని వాళ్ళు అయితే మా అత్తమ్మ వాళ్ళకి గాజులు వేయించారు. మా అత్తమ్మనైతే మీరు ఈ గాజుల గురించి ఒకసారి చెప్పండి అని అడిగితే మాత్రం ఇలా నవ్వుతుంది. ఒకసారి తన మాటల్లో వినండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము వదిన మరదలు గాజులు వేసుకున్నాం. గాజులు ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్?
కామెంట్ చేయండి,
కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
షేర్ చేయండి.
అసలు అత్తమ్మలతోటి మామూలుగా ఉండదండి. మా అత్తమ్మ అయితే ఎప్పుడు తన చుట్టూ ఉన్న వాళ్ళని నవ్విస్తూ, తను నవ్వుతూ చాలా సందడి సందడిగా చేస్తూ ఉంటుంది. ఇలాంటి అత్తమ్మలు ప్రతి ఒక్కరి ఫ్యామిలీ ఒక్కరైనా ఉంటారండి. మా ఫ్యామిలీలో అయితే మా చిన్న అత్తమ్మ అండి. అలాగే మీ ఫ్యామిలీలో ఎవరో ట్యాగ్ చేయండి. ఆ తర్వాత అత్తమ్మల ఫొటోస్కి నాలుగు ఫోజులు ఇచ్చేసి అత్తమ్మ, మమ్మీ వాళ్ళందరూ ఫొటోస్ దిగిర్రు. ఇంతటితో మా మమ్మీ వాళ్ళ వదిన మరదళ్ళ గాజులు వేసుకోవడం అయిపోయింది. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thank you for watching this video.